ఏపీ ఎన్జిఓల సంఘం ఇరవై ఒకటవ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాల సందర్భంగా సంఘంలో సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు. సంక్షేమాన్ని అందించడంలో, అభివృద్ధిని పంచిపెట్టడంలో, సేవా ఫలాలను ప్రజల దాకా తీసుకొని పోవడంలో ప్రజా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు ఉద్యోగులు. ఈరోజు నిర్ణయాలు తీసుకునేది, పాలసీస్ తీసుకునేది, పాలసీ నిర్ణయాలు తీసుకునేది రాజకీయ వ్యవస్థ, ముఖ్యమంత్రి. కానీ అమలు చేసేది ప్రజలకు కావలసిన ప్రతి పౌర సేవలని కూడా ప్రజల దగ్గరికి డెలివర్ చేసేది మాత్రం మీ భుజస్కంధాల మీదనే జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మరొక్కసారి భరోసా ఇస్తా ఉన్నా, మీ సంతోషం, మీ భవిష్యత్ కూడా మన ప్రభుత్వ ప్రాధాన్యతలే అని, అది నా బాధ్యత అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ భరోసా ఇస్తాము. ఈరోజు ప్రభుత్వం అనే కుటుంబంలో కీలక సభ్యులైన మీ అందరి పట్ల కూడా అభిమానాన్ని, గౌరవాన్ని, ప్రేమను, మరీ ముఖ్యంగా నిజాయితీని చాటే విషయంలో మన ప్రభుత్వం ఇంతకు ముందున్న ఏ ప్రభుత్వంతో పోల్చినా కూడా అంతకన్నా మిన్నగా మీ అందరి పట్ల సానుకూలంగా ఉంది అని ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇది తెలియచేస్తూ ఉద్యోగులకు సంబంధించి ఎంత మిన్నగా మనందరి ప్రభుత్వం ప్రవర్తిస్తా ఉందో అని చెప్పడానికి సంబంధించిన కొన్ని అంశాలను మీ ముందర ప్రస్తావిస్తాను. రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చాం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పరిస్థితులు మీ అందరికీ కూడా తెలిసిన విషయాలే. ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థ మీద ఉన్న ఒత్తిడిని, అప్పటిదాకా ఉన్న ఒత్తిడిని తగ్గిస్తూ సేవలను గ్రామ స్థాయిలోనే అందుబాటులోకి తీసుకువస్తూ ఏకంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు నెలలు కూడా తిరక్క మునిపే ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో ఎంతగా కమిట్మెంట్ చూపించాము అని అంటే ఏకంగా లక్ష ముప్పై ఐదు వేలకు సంబంధించిన శాశ్వత ఉద్యోగాలని ఈరోజు ప్రతి గ్రామంలోనూ, ప్రతి మున్సిపాలిటీ వార్డులోనూ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో రిక్రూట్ చేసిన సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేయటం అసాధ్యమని చెప్పారు. వారి బాధలకు వారిని వదిలేయండి అని చెప్పి ఎంతోమంది సలహాలు కూడా ఇచ్చారు. ఎన్నో సమస్యలు వస్తాయని వారించారు కూడా. ఆర్టీసీ ఉద్యోగుల మీద మమకారంతో ఎక్కడా కూడా కమిట్మెంట్లో ఎక్కడా తప్పు చేయలేదు, లోపం లేదు. అదే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం కూడా మీరందరూ కూడా చూశారు. ఏదైనా కూడా నిజాయితీతోనే అడుగులు వేశాం, కమిట్మెంట్తోనే అడుగులు వేశాం.